కేంద్రం ప్రకటించిన జాతీయ అవార్డుల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఇద్దరు అథ్లెట్లకు అర్జున అవార్డులు వరించాయి. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంకి చెందిన జ్యోతి ఎర్రాజీ, తెలంగాణలోని వరంగల్కి చెందిన దీప్తి జీవాంజీకి అర్జున అవార్డులు రావడంతో కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం కల్లెడ గ్రామానికి చెందిన దీప్తి పాఠశాల స్థాయి నుంచే క్రీడల్లో రాణించింది. 2016లో కరీంనగర్లో జరిగిన junior south zone national athletics ఛాంపియన్షిప్లో 100 మీటర్ల, 200 మీటర్ల గోల్డ్ మెడల్ సాధించింది. 2022 సెప్టెంబర్లో వరల్డ్ పారా అథ్లెటిక్స్ గ్రాండ్లో 400 మీటర్ల పోటీలలో గోల్డ్ మెడల్ సాధించింది దీప్తి. 2022 ఆస్ట్రేలియాలో జరిగిన ఏషియా గేమ్స్లో 200 మీటర్ల విభాగం, 400 మీటర్ల విభాగం రెండింటిలోనూ గోల్డ్ మెడల్ కొట్టింది. చైనాలో 2023లో జరిగిన ఏషియన్ పారా గేమ్స్లో 400 మీటర్లలో బంగారు పతకం సాధించింది. జపాన్లో 2024 మేలో నిర్వహించిన వరల్డ్ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో 400 మీటర్ల విభాగంలో బంగారు పతకం సాధించింది దీప్తి జివాంజీ. ఇక విశాఖపట్నంకి చెందిన జ్యోతి ఎర్రాజీ పాఠశాలలో చదివే రోజుల్లోనే క్రీడల్లో ముందుండేది. ప్రతిభని గుర్తించిన టీచర్లు ప్రోత్సహించారు. 2015లో రాష్ట్ర స్థాయి హర్డిల్స్ పోటీల్లో తొలిసారి బంగారు పతకం సాధించడంతో జ్యోతి పేరు వెలుగులోకొచ్చింది. ఆ తర్వాత 100 మీటర్ల హర్డిల్స్లో దేశంలోనే ఫాస్టెస్ట్ విమెన్ అథ్లెట్గా రికార్డు క్రియేట్ చేసింది జ్యోతి. తర్వాత వరల్డ్ ర్యాంకింగ్ కోటాలోకి వెళ్లిన జ్యోతి ఎర్రాజీ 2024లో పారిస్ ఒలింపిక్స్లో పాల్గొనేందుకు అర్హత సాధించింది. దీంతో ఒలింపిక్స్లో 100 మీటర్ల హర్డిల్స్లో పోటీ పడ్డ తొలి భారత అథ్లెట్గా ఘనత సాధించిందామె. ఈ నెల 17న రాష్ట్రపతి భవన్లో జరిగే ప్రత్యేక కార్యక్రమంలో అవార్డు గ్రహీతలు భారత రాష్ట్రపతి చేతుల మీదుగా సత్కారాలని అందుకుంటారు. తమ కుమార్తెకు అర్జున అవార్డు రావటం పట్ల సంతోషం వ్యక్తం చేశారు విశాఖకి చెందిన అథ్లెటిక్ జ్యోతి తల్లి. క్రీడలో రాణించిన జ్యోతిని కేంద్రం గుర్తించి ప్రోత్సహించడంపై హర్షం వ్యక్తం చేశారు. నిరుపేద కుటుంబంలో పుట్టినా క్రీడపై ఆసక్తితో పట్టుదలగా జ్యోతి ప్రయత్నం చేస్తోందని చెప్పారు.
సడన్గా మీడియా వాళ్ళు వస్తే మీ పాప ఇలాగ అవార్డు వచ్చింది, మరి మీకు ఎంత ఫీలింగ్ ఉంది? సంతోషమేనండి. ఎందుకంటే చిన్నప్పుడు కానీ బాగా కష్టపడ్డది. తను ఏంటంటే స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ పెట్టింది. తనకి ఏంటంటే భగవంతుడు ఎంతవరకు మెడలు కొట్టుకొని వచ్చింది. మన ఇండియాకి, మన విశాఖపట్నానికి మంచి పేరు తెచ్చిందని మా తల్లిదండ్రిగా గౌరవం పడతామండి.
మరోవైపు ఉమ్మడి వరంగల్కి చెందిన అథ్లెట్ దీప్తికి అర్జున అవార్డు రావడంతో ఆమె ఫ్యామిలీ మెంబర్స్ సంబరాలు చేసుకుంటున్నారు. తమ కుమార్తెకు అర్జున అవార్డు రావటం ఎంతో గర్వంగా ఉందన్నారు ఆమె తల్లిదండ్రులు. క్రీడల్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే అర్జున అవార్డు రావటం సంతోషంగా ఉందన్నారు.
ఇలా అర్జున అవార్డు రావడానికి మాకు చాలా సంతోషమైన వార్త. మేము దీప్తి మా పేదరికం అయినా కూడా అంచెలు అంచెలుగా ఇంత దూరం ఎదుగుతూ ఉంటే ఇంకా మాకు సంతోషకరమైన వార్త ఇది. కాకపోతే మా పేదరికానైనా దీప్తి అయినా ఎంతో మంది హేళన చేసిండ్రు. చేసినా కూడా ఇలా అందరూ ముక్కు మీద వేలేసుకునే అంత స్థాయిలో నా బిడ్డ ఇంత సాధించింది. ఇదంతా ఘనకార్యం స్కూల్ ఆర్డిఎఫ్ యాజమాన్యం కానీ టీచర్స్ కానీ ఇక్కడ నుండి హైదరాబాద్కి వెళ్ళింది. వెళ్ళినాక కూడా రమేష్ సారు ఆమెలో కళ అనేది గుర్తించిండు. గుర్తించి ఇవాళ ఇంత స్థాయికి తీసుకొచ్చిండు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం మా అమ్మాయిని గుర్తించుకొని ఇంత అవార్డు ఇవ్వడం అంటే ధన్యవాదాలు.